అనకాపల్లి జిల్లా అనకాపల్లి బీజేపీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ కు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న సినీ యాక్టర్ పృథ్వీరాజ్ పార్క్ సెంటర్లోని ప్రతి ఒక్కరికి పలకరిస్తూ గాజు గ్లాస్ కి ఓటేసి అలాగే కమలంపై ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే మోదీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు అవసరమని తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకొని అనకాపల్లి అభివృద్ధికి నాంది పలకాలని, వైసీపీ ప్రభుత్వం వాల్ చేస్తున్న అరాచకాలు మొత్తం ఒక బుక్ ని త్వరలో రిలీజ్ చేస్తామని పృథ్వీరాజ్ తెలిపారు. అంబటి రాంబాబు జాతరలోని డాన్స్లు, స్టెప్పులేసుకోవడానికి తప్ప అభివృద్ధి నోచుకోని నాయకుడిగా పేరు తెచ్చుకున్నావు. టూరిజం శాఖ మంత్రి రోజా జూన్ నాలుగవ తారీఖున మీ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సంబరాలు నువ్వు చేస్తాము, మీ కళ్ళతో నువ్వే చూడాలి.
ఇష్టమా మీకు?
అది ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఇప్పుడు చేయమనండి, ఏముంది. ఇప్పుడు అనసూయ గారు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా సినిమా ఇండస్ట్రీలో అనసూయ గారు ఆమె నిబద్ధతగా మాట్లాడింది ఏది, నేను పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకునేదేముంది? ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుందండి, నేను ఇక్కడ అదే తోరణాలు కడతాను, అవి కడతాను, వెళ్ళిపోవాలి దూసుకెళ్ళి. మమ్మల్ని మాకేమన్నా ఎవరైనా ఇలా ఒప్పుకో ఇలా తిరుగు అనకాపల్లి అన్నారా? మన మన పని మనం చేయాలి. సో స్వాగతిస్తాం. అనసూయ గారు వచ్చిన సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏకతాటిపై ఉందండి. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఓన్లీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి వైపు ఉంది. మా అగ్రనాయకులందరూ మూడు పార్టీల్లో ఉన్నారు. మూడు పార్టీలు కలవటం, మూడు జెండాలు కలవటం రాష్ట్రానికి ఒక శుభం, రాష్ట్రానికి ఒక అద్భుతమైన ప్రయోజనాలు ఇచ్చే పార్టీలు. మా బాలయ్య గారు ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళందరూ కలిసిపోయారు అన్నారు. ఆయన హ్యాట్రిక్ మళ్ళీ హిందూపూర్ నుంచి. సో బ్రహ్మాండంగా ఉంది ఎక్కడ చూసినా. నేను ఇచ్చిన సర్వే నూట ముప్పై ఆరు అన్నారు, పీకే సర్వే నూట నలభై ఒకటి ఇచ్చాడు.
ఓకే.
అదే వాళ్ళకి ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు పిచ్చోడికి పవర్ వచ్చిందనుకో ఎంజాయ్ చేస్తాడు, అయిపోయాక అందరినీ వెళ్ళిపోతాడు. అతను is ready to sit in opposition. ఇప్పుడు ఎవడైతే మాట్లాడాడో ఉన్నారు కదా చాలామంది బూతులు యూనివర్సిటీ ఉపాధ్యాయులు, ఆడాళ్ళు కానీ మగాళ్ళు కానీ. ఒకటి అందాం, ఇప్పుడు రోజా గారు ఎంత నానా యాగే చేసింది, వాళ్ళ జిల్లాలోనే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడాడే లేదు, కొన్ని లేడీ మినిస్టర్లు మాట్లాడారో లేదు. నీ సంగతి తెలుసు కాబట్టి ఎవడో మాట్లాడారు. సో రానున్నది అద్భుతమైన ప్రజారాజ్యం. కాబట్టి ఇక్కడి నుంచి అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ గారు రావాలి. ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ రాష్ట్రానికి మంత్రి అవుతారు. మన అనకాపల్లి నియోజకవర్గం అద్భుతంగా బాగుపడుతుంది.
మీకు తిరుమల తిరుపతి వైసీపీలోకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏముండదు, ఏం ఉండదు అక్కడ. ఇప్పుడు ఎక్కడన్నా శుభ్రంగా గ్లాసులో హాయిగా టీ తాగుతుంది, అక్కడికి వెళ్తే గెంజి తాగటమే, ఏముండదు, ఎవడో పట్టించుకోరు. ఒక ఒకటండి, ఒకటే అసంతృప్తిలో ఉన్న వాళ్ళందరికీ సరే కష్టపడి పనిచేశారు. నేను కొత్తగా రెండు వేల ఇరవై నుంచి సింపతైజర్గా ఉన్నాను, మొన్న ఈ మధ్య కండువా కప్పుకున్నాను. కష్టం అనేది ప్రతి ఒక్కరు సీట్ ఆశించిన వాళ్ళకి సీట్ రాకపోతే బాధ ఉంటుంది, అది ఎవరైనా మనం దాన్ని ఒప్పుకోవాలి. సరే, దానికి వ్యతిరేకంగా సీట్ రాకపోతే మేము వెళ్ళిపోతాం, మేము అటు వెళ్ళిపోతాం, నీ అంతు తెలుస్తాం, పరుష పదజాలంతో చాలా వరకు మాట్లాడతారు. నిన్న ఎవరో సరోజ అని ఒక ఆమె ఎవరో శెట్టిపల్లికి సంబంధించిన క్యాండిడేట్, ఆమె ఏదో మాట్లాడేసింది నాదెండ్ల మనోహర్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని. అంటే సీట్ ఇస్తే మంచోళ్ళు, సీట్ ఇవ్వకపోతే. ఇప్పుడు ఏంటంటే ఆయన ఎంత త్యాగం చేశారు. ఇప్పుడు పోయినసారి నూట పది సీట్లు ఇచ్చారు, నూట పది సీట్లు ఇస్తే ఏం చేశారు? ఆ కాపులు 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 ఇవ్వాలి ఇవ్వాలన్నారు, అక్కడ అక్కడ చూపించారు. ఏంటనేది ఆ గెలిచిన ఒకడు ఆడటు పోయాడు, ఆడు ఆడికి చరిత్ర అయిపోయింది అక్కడితోటి. సో పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఏంటి ఎలా చేశారు? ఒక దుర్మార్గుని ఎదుర్కోవాలంటే మూడు పార్టీల ఐక్యత. అక్కడ బీజేపీ ఏమీ తక్కువగా కాదండి, ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేనటువంటి పవన్ కళ్యాణ్ గారి మాట ఈ రా దేశ ప్రధానమంత్రి విన్నాడంటే అదే మా నీతి నిజాయితీ, అదే పవర్ ఆఫ్ గ్లాస్. ఆయన మొన్న చెప్పింది కూడా అదే, గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుద్దని. ఆయన మరి ఒక ప్రధానమంత్రి మొన్న మీటింగ్ వచ్చాడంటే వాళ్ళకి ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేకపోతే వాళ్ళు వచ్చి మీటింగ్లో ఎలా పాల్గొంటారండి? పొత్తు పెట్టుకుంటే అప్పుడు ఉన్నాడు కదా జంబలకిడి రాంబాబు ఏదో పేరు, అది ఏంటంటే ఎవరితో పొత్తు, బీజేపీతో పొత్తు ఎందుకుంటుంది అన్నారు. అన్నీ అయినాయి వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకి పడుతుంది కింద, ఎప్పుడు ఏమవుద్దో తెలియదు. ఇలాంటి దరిద్రులతోటి నేను ప్రతిసారి బై రోడ్డు వెళ్తుంటానండి, నేను ఫ్లైట్కి కూడా వెళ్ళను. వెళ్ళి ప్రతి గ్రామాల్లో ప్రతి చోట నేను అడుగుతుంటా, అడిగిన ప్రతి చోట ఒకే మాట చెప్తున్నారు, ఏంటంటే ఈసారి మార్పు తథ్యం ఉంది, నూట ముప్పై ఆరు సీట్లు, ఇరవై పార్లమెంటు సీట్లు గ్యారంటీగా కూటమి గెలుస్తుంది.